ఒక తల్లి తన చేతిలో కూతుర్ని బిగువుగా పట్టుకుని ఆ పొగమంచులోంచి బయటకు పరుగులు తీస్తోంది. కళ్లల్లో భయం, కాళ్లల్లో వేగం, గుండెల్లో దడ ఆమెను వెనక్కి చూడకుండా ముందుకు పరిగెత్తేలా చేస్తున్నాయి. ఒక మహిళ తన ఇంటి వద్ద నిలబడి ఏడుస్తోంది. ఇది మా కలల ఇల్లు, ఎంతో కష్టపడి అప్పు చేసి కట్టుకున్నాం. ఇప్పుడు నేల మీద చెల్లాచెదురైన బూడిద మాత్రమే మిగిలింది. మా కలలు కూడా ఈ బూడిదలో కలిసిపోయాయి అని వెక్కి వెక్కి ఏడుస్తోంది. ఇది అమెరికా కార్చిచ్చు విషాద కథలు. అమెరికా వరుస అగ్ని ప్రమాద ఘటనలు అక్కడి ప్రజల జీవితాలను అంధకారంలోకి నెడుతున్నాయి. సామాన్యులు, సెలబ్రిటీలు అనే భేదం తెలియని కార్చిచ్చు వేల ఇళ్లను తగులబెడుతోంది, ప్రాణాలను తోడేస్తోంది, వన్యప్రాణులను సజీవంగా దహనం చేస్తోంది. ఇంతకీ కాలిఫోర్నియాలో ఈ కార్చిచ్చు ఎందుకు రగిలింది? అమెరికాలో తరచుగా ఈ ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి? కాలిఫోర్నియాలో శక్తివంతమైన శాంటా అనా గాలులు వీస్తుండడం ఈ ప్రమాదాలకు కారణంగా తెలుస్తోంది. ఇలాంటి గాలులు వీస్తున్న సమయంలో కార్చిచ్చు రేగడం పరిస్థితిని అదుపు తప్పేలా చేసింది. గంటకు నూట యాభై కిలోమీటర్ల వేగంతో వీచే ఈ ఈదురు గాలులు అడవుల్లో ఎండిపోయిన ఆకులు, చెట్లను తగలబెడుతూ ముందుకెళుతున్నాయి. దీంతో ఫైర్ సిబ్బంది ఎంత ప్రయత్నిస్తున్నా మంటలు కంట్రోల్ అవడం లేదు. ఈ వైల్డ్ ఫైర్స్ లాస్ ఏంజల్స్ చుట్టూ ఉన్నాయి. ఇప్పటికే ఇవి లక్షల జీవితాలను ప్రభావితం చేశాయి. మరోవైపు సెలబ్రిటీలకు అడ్డా అయిన లాస్ ఏంజల్స్ లోని పసిఫిక్ పాలిసేడ్స్ భారీ అగ్ని విధ్వంసాన్ని చూస్తోంది. దీంతో సెలబ్రిటీలు పెట్టాబేడా సర్దుకుని తరలి వెళ్లిపోతున్నారు. ఎంతో రిచ్ గా ఉండే లాస్ ఏంజల్స్ లో పది లక్షలకు పైగా ఇళ్లకు కరెంట్ సప్లై ఆగిపోయింది. ఎందుకంటే కరెంటు వైర్లు తగలబడిపోతున్నాయి. కౌంటీ మొత్తం స్కూళ్లను మూసేశారు. బైడెన్ కుమారుడి ఇంటితో సహా ఎంతో మంది హాలీవుడ్ సెలబ్రిటీల ఇళ్లు అగ్నికి ఆహుతయ్యాయి. లాస్ ఏంజల్స్ ప్రాంతంలో ప్యాలిసేడ్స్, ఈటన్, కెన్నెత్ లాంటి ప్రాంతాల్లో అగ్నికీలలు ఎగసిపడుతున్నాయి. ప్యాలిసేడ్స్ అగ్ని ప్రమాదం ఇరవై వేల ఎకరాలకు పైగా విస్తరించి ఐదు వేల మూడు వందల కంటే ఎక్కువ నిర్మాణాలను ధ్వంసం చేసింది. ఈటన్ అగ్ని ప్రమాదం పదమూడు వేల ఆరు వందల తొంభై ఎకరాలను దహనం చేసింది. కెన్నెత్ అగ్ని ప్రమాదం తొమ్మిది వందల యాభై తొమ్మిది ఎకరాలకు పైగా విస్తరించింది. ఈ అగ్ని ప్రమాదాల కారణంగా మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. లక్షా యాభై వేల మందికి పైగా ప్రజలు తమ ఇళ్లను విడిచిపెట్టి వెళ్లిపోయిన దారుణ దుస్థితి దాపురించింది. ఈ అగ్ని ప్రమాదాలకు శాంటా అనా గాలులు ప్రధాన కారణమైతే అసలు అడవిలో మంటలు రాజుకోవడానికి విద్యుత్ లైన్లే కారణమన్న వాదన కూడా వినిపిస్తోంది. అటు ఎవరైనా సిగరెట్ తాగి అడవిలో పడేసినా, వేరే ఇతర కారణాలతో నిప్పు పెట్టినా కూడా మంటలు చాలా ఈజీగా వ్యాపించడానికి శాంటా అనా గాలులు సాయం చేస్తాయి. అంటే ప్రకృతి కారణంగా సంభవించే కార్చిచ్చులు కొన్నైతే, అటు మానవ తప్పిదాల కారణంగా చెట్లను మార్చి మసి చేసే కార్చిచ్చులు మరికొన్ని. నిజానికి కాలిఫోర్నియాలో ప్రతి సంవత్సరం అగ్ని ప్రమాదాలు సంభవిస్తూ ఉంటాయి. రెండు వేల ఇరవైలో జరిగిన ఆగస్టు కాంప్లెక్స్ అగ్ని ప్రమాదం పది లక్షల ఎకరాలకు పైగా విస్తరించి రాష్ట్ర చరిత్రలో అతిపెద్ద అగ్ని ప్రమాదంగా నిలిచింది. అటు అమెరికా చరిత్రలోనూ అనేక భారీ అగ్ని ప్రమాద ఘటనలు సంభవించాయి.
పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన ఫెస్టిగో అగ్ని ప్రమాదం పదిహేను వందల మందికి పైగా ప్రాణాలను బలి తీసుకుంది. ఇక అగ్ని ప్రమాదాల నివారణకు, నియంత్రణకు కొన్ని చర్యలు అవసరమని చెబుతున్నారు నిపుణులు. అందులో ప్రధానమైనది పొడి చెట్లను తొలగించడం, అటవీ ప్రాంతాలను సక్రమంగా నిర్వహించడం, ఇక పర్యావరణ పరిరక్షణకు చర్యలు తీసుకోవడం చాలా ముఖ్యం. వాతావరణ మార్పు అనేది ప్రపంచంలోని అనేక వినాశనాలకు, విషాదాలకు కారణం. ఇక మంటలను తట్టుకునేలా ఇళ్ల నిర్మాణంలో పదార్థాలను ఉపయోగించడం ఎంతో అవసరం అంటున్నారు నిపుణులు. అంటే ఫైర్ రెసిస్టెంట్ స్ట్రక్చర్స్ అన్నమాట. Concrete, clay bricks, sand stone, gypsum board లాంటి వాటిని నిర్మాణంలో వినియోగించడం అగ్ని ప్రమాద నష్టాన్ని తగ్గిస్తుందట.